జై భారత్. అందరికీ శుభోదయం. మరొక కథతో మేము ముందుకు వచ్చేసాను. ఇద్దరు ప్రేమికులు మాట్లాడుకుంటూ ఉంటారు. మాటల మధ్యలో ఆ అమ్మాయి అబ్బాయిని అడుగుతుంది, నా విలువ ఎంత అని. అప్పుడు ఆ అబ్బాయి చెప్తాడు, నీ విలువ వెయ్యి నూట పదహారులు అని. ఆ మాట వినగానే ఆ అమ్మాయి చాలా చిన్నబుచ్చుకుంటుంది, అంత తక్కువ అని. అప్పుడు ఆ అబ్బాయి చెప్తాడు, మా అమ్మగారు ఇరవై ఐదు సంవత్సరాల క్రితము నాకు ఒక మంచి కోడలు కావాలి అని చెప్పేసి, మంచి కోడలు దొరికితే వెయ్యి నూట పదహారులు ఆ దేవుడి హుండీలో వేస్తా అని చెప్పేసి దండం పెట్టుకుంటుంది. ఆ కోరిక నెరవేరింది కాబట్టి మా అమ్మగారు ఆ వెయ్యి నూట పదహారులు నాకు ఇచ్చి ఆ దేవుడికి హుండీలో వేయమని చెప్పి ఇచ్చారు. అంటే నీ విలువ వెయ్యి నూట పదహారులు అంటే అది డబ్బుతో వెలకట్టొద్దు, అది మా అమ్మ యొక్క కోరిక, మా అమ్మ యొక్క కోరిక యొక్క విలువ, మా అమ్మ యొక్క సంతోషం అని చెప్పేసి ఎంతో సంతోషంగా మాటలతో చెప్తారు. అదంతా విన్న అమ్మాయి చాలా సంతోషపడుతుంది. అందుకనే ఫ్రెండ్స్, కొన్ని కొన్ని విలువలు కంటికి కనిపిస్తాయి, కానీ కొన్ని కొన్ని విలువలు మనసుకు మాత్రమే తెలుస్తాయి. Thank you friends. ఎలా ఉంది కథ, నచ్చిందా? Thank you.